ఉగాది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటిది? ఉగాది పచ్చడి. ప్లస్ మన ఇంట్లో ఎవరైనా పెద్దవారు చనిపోతే వారికి మొక్కుకుంటాం అన్నమాట. సో ఉగాది పచ్చడి చేయాలి కదా ఫస్ట్. ఉగాది పచ్చడి అంటే మూ ముందుగా గుర్తొచ్చేది ఆరు ఆరు రకాల ఆరు రకాలన్నమాట. ఉప్పు, కారం, వగర, తీపి, పులుపు, ఈ ఆరు రుచులు కలిపి ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టాను. మనం ఉదయ ఉదగా ఉదయాన్నే లేవగానే దే మనం దేవుడికి ఆరాధన చేసుకొని మన పని మనం చేసుకుంటే ఆ రోజు మొత్తం హ్యాపీగా గడిచిపోయిద్ది అనమాట. నాకైతే అదే హ్యాపీ. నేను చేసే ప్రతి ఒక్క పనిలో ముందు దేవుణ్ణి చూస్తాను అనమాట, తర్వాత ఏదైనా. ప్లస్ ఈరోజు ఉగాది కదా స్పెషల్, ముందు దేవుణ్ణి డెకరేషన్ చేయాలి. సో ఏమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చాను. సో మీ అందరికీ ముందుగా ఫ్రెండ్స్ హ్యాపీ ఉగాది. ఈ సంవత్సరం మొత్తం హ్యాపీగా గడిచేయండి గడిపేయండి. సో దేవుడికి డెకరేషన్ అయిపోయింది. ఉగాది పచ్చడి కూడా పెట్టాను దేవుడికి. పాలు కూడా పొంగించాను కదా. తర్వాత పెద్దవారికి కూడా నైవేద్యం పెట్టేశాను అనమాట. సో మటన్ తెచ్చారు కదా మా వారు, అందులోకి నేను బిర్యానీ వండాను. సూపర్గా ఉన్నది. కొంచెం ఘాటుగా వండాను, అలాగే ఉంటే బాగుండిద్దని వండాను అనమాట. భలే ఉంది మటను బిర్యానీలోకి. ప్లస్ ముక్క మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి వాటర్ పోసి ఎక్కువ పోసాను అనమాట. ఎక్కువ పోసేసి ఇంకొంచెంసేపు ఉడికిస్తే వావ్, ఆ టేస్టే వేరనమాట. ప్లస్ రోజు ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇలాంటి రోజు రోజు వస్తే భలే ఉంటుంది అనుకుంటా. అంటే సండే లేదా ఈ ఫెస్టివల్ లాంటివి ఏదో ఒకటి వస్తే బాగుండిద్ది అనుకుంటా. ఆ రోజు అయితే అందరు ఉంటారు కదా ఇంట్లో, ఆ రోజు ఇంకా మనకి తెలియకుండా గడిచిపోయిద్ది ఆ రోజు మొత్తం, తొందరగా అయిపోయిద్ది. సాయంత్రం అయిద్ది, నైట్ కూడా అయిపోయిద్ది. సో మా అమ్మాయి వచ్చింది ఈరోజు ఉగాది కదా, అమ్మాయి వచ్చింది, అల్లుడు వచ్చిండు, మనవరాలు కూడా వచ్చింది. కొంచెం సేపే ఉంది మా అమ్మాయి, ఒక గంట కూడా లేదు.
కానీ హ్యాపీగా గడిచిపోయింది ఈరోజు. నాకు భలే హ్యాపీగా ఉంది. కానీ మా అబ్బాయి మిస్ అయ్యిండు. మా అబ్బాయి విజయవాడ వెళ్ళిండు అనమాట. సో ఫ్రెండ్స్, అందరికి ఉగాది.